మిత్రులందరికీ Sanathana Sannidhi ఛానల్కి స్వాగతం. హనుమంతుడు గురించి తెలియని వారంటూ భారతదేశంలో ఎవరూ ఉండరు అనడంలో అతిశయోక్తి లేదని చెప్పాలి. త్రేతాయుగంలో హనుమంతుల వారు రామాయణంలో ఏం చేశారో ఆయన శక్తి, భక్తి అందరికీ తెలుసు. శ్రీరాముల వారు ఆయన సోదరులు భూమి నుండి నిష్క్రమించిన తర్వాత హనుమంతుల వారు గంధమాదన పర్వతంకు వెళ్ళి తపస్సు చేస్తూ ఉండేవాడని వింటుంటాం. తరువాత కొంతకాలానికి ఆయన హిమాలయాలకు వెళ్ళిపోయాడని అంటారు. హనుమంతుడు కలియుగాంతంలో బ్రహ్మస్థానాన్ని అధిరోహించి పునఃసృష్టిని చేస్తాడు. అయితే హనుమంతుల వారు ఈ కాలంలో కూడా ఒక సముదాయానికి ఇప్పటికీ దర్శనం ఇస్తాడని మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. ఇంతకీ వారెవరు? స్వయంగా హనుమంతుడే వచ్చి దర్శనం ఇచ్చేంత గొప్పవారెవరు? hanuman దర్శనం కోసం ఎంతో కఠినమైనటువంటి తపస్సు చేస్తున్న మునులకు సైతం దర్శన భాగ్యం కలిగేందుకు ఎంతో సమయం పడుతుంది. అలాంటిది స్వయంగా స్వామి వచ్చి దర్శనం ఇచ్చేంత గొప్పవారా? అసలు వారికి మాత్రమే ఎందుకు దర్శనమిస్తాడు? ఇది ఎంతవరకు నిజమో తెలుసుకుందాం.
కొత్తగా ఈ ఛానల్కి వచ్చిన వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.
హనుమంతుడు రాముల వారి నిష్క్రమణ తర్వాత గంధమాదన పర్వతానికి వెళ్ళి అక్కడే ఉంటూ తపస్సు చేసుకుంటూ ఉన్నాడని తెలుస్తుంది. అయితే ఆ సమయంలో మాతంగ తెగకు చెందిన ప్రజలు హనుమంతుల వారికి ఎంతో భక్తి శ్రద్ధలతో నిస్వార్థమైన సేవ చేశారని, హనుమంతుల వారిని పూజించారని, అందుకుగాను హనుమంతుల వారు ప్రసన్నుడై హిమాలయాలకు వెళ్లే ముందు ఆ మాతంగ తెగకు చెందిన ప్రజలందరికీ తాను ప్రతి నలభై ఒక్క సంవత్సరాలకు ఒకసారి వారి వద్దకు వచ్చి దర్శనమిస్తానని మాట ఇచ్చాడని తెలుస్తుంది. ఇది పుకారా లేక నిజమా అనే సందేహం కలగవచ్చు. దీనికి సంబంధించి పలు రకాల కథలు ప్రచారంలో ఉన్నాయి. మాతంగులు విభీషణుని వారసులుగా కూడా చెప్పబడుతున్నారు. మాతంగుల వారసులు ఇప్పటికీ శ్రీలంకలోని అరణ్య ప్రాంతాలలో నివసిస్తున్నారు. వారు బయటి ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేకుండా జీవిస్తున్నారు. వారి సంఖ్య తక్కువగానే ఉన్నప్పటికీ వారు భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో ప్రకృతి ఒడిలో సహజమైన జీవితాన్ని గడుపుతున్నారు. వారికి భవిష్యత్తును చూడగల శక్తి కూడా ఉందని తెలుస్తోంది. ఈ విషయంపై శ్రీలంకకు చెందిన సేతు అనే సంస్థ ఈ తెగపై పరిశోధన చేసింది. వారు నేటి సమాజానికి భిన్నంగా ఒంటరిగా జీవిస్తున్నారు. వారు హనుమంతుడికి సంబంధించిన లీలలను, ఆయన తమను కలిసిన సమయము వంటివి ఒక పుస్తకంలో భద్రపరుస్తుంటారని, దానిని లాగ్ బుక్గా గుర్తించామని తెలిపారు. అంటే హనుమంతుల వారి రాకకు సంబంధించి వివరాలను భద్రపరిచే పుస్తకముగా చెప్పవచ్చు. ప్రతి నలభై ఒక్క సంవత్సరాలకు ఒకసారి హనుమంతుడు ఈ తెగను కలిసేందుకు వస్తున్నట్టుగా సేతు సంస్థ అధ్యయనం చెబుతుంది. ఈ తెగ నాయకుడు హనుమంతుల వారి రాకకు సంబంధించిన సమయము ఆయన వారితో గడిపిన ప్రతి నిమిషాన్ని ఆ లాగ్ బుక్లో రాస్తారని చెప్పారు. చివరగా హనుమంతుడు ఇరవై ఏడు మే రెండు వేల పద్నాలుగున సందర్శించి వారికి దర్శనం ఇచ్చినట్టుగా వారి లాగ్ బుక్లో నమోదు చేయబడింది. తదుపరి సందర్శనం సుమారుగా రెండు వేల యాభై ఐదవ సంవత్సరంలో జరుగుతుందని అంచనా. ఈ మాతంగ తెగకు చెందిన గిరిజన ప్రజల సంభాషణల గురించి వారి భాషను మరింతగా అర్థం చేసుకునేందుకు గాను సేతు సంస్థ ప్రయత్నిస్తోంది. ఇప్పటికీ కేవలం ఆ లాగ్ బుక్లోని ఒక్క అధ్యాయం మాత్రమే డీకోడ్ చేయగలిగారన్నట్లుగా ప్రచారంలో ఉంది. ఇది చాలా సున్నితమైన విషయం కాబట్టి గోప్యంగా దీనికి సంబంధించిన పరిశోధన కొనసాగిస్తున్నట్లుగా వార్త ప్రచారంలో ఉంది. హనుమంతుడి భక్తులకు, హనుమంతుడి లీలలు తెలిసిన వారికి, హనుమంతుడి భక్తి పారవశ్యంలో మునిగిన వారికి, ఆయన గురించి తెలిసిన ప్రతి వారికి, ఆ హనుమంతుడి దివ్యత్వాన్ని అనుభూతి చెందిన వారు అందరూ ఇదంతా నిజం అని నమ్మకుండా ఉండలేరనే చెప్పాలి. జై శ్రీరామ్, జై హనుమాన్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.